వాళ్ళది ప్రజలంతా
కొంతమందికి ఇవ్వలే. మేము కొంత సొంతంగా మేమే కట్టుకున్నాం. కట్టుకొని ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాం. మాకు కరెంటు కావాలా, నీళ్లు కావాలా, రోడ్లు కావాలా, సైడ్ కాలువలు కావాలా, అన్నీ తిరుగుతున్నాం. కానీ పలుసార్లు ఎన్నోసార్లు తిరుగుతున్నాము, కానీ మాకు ఏ సమస్య కూడా రెడీ కాలేదు. తిరగడమే తప్ప అన్ని ఫలితం అయిపోతున్నాయి. ఈ విధంగా జరుగుతుంది మాకు. ఇక్కడ చిన్నపిల్లల స్కూల్ లేదు, అంగన్వాడీ స్కూల్ లేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి పోవాలంటే మూడు వేల పని పోతే బతికేది చాలా కష్టము. అలాంటివి లేడీస్ మాత్రమే పిల్లల్ని బడి దగ్గరికి అంత దూరం రెండు కిలోమీటర్లు పోవాలల్లా, పోయి వదిలిపెట్టి రావాలా, మరి పిలుచుకొని రావాలా, వాళ్ళ సంసారం జరగాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇన్ని సమస్యలు మాకు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు ఈ భారతీయ భారతీయ భీమసేన నాయకులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ మేము మీరందరూ మాకు సాయం చేసేందుకు కోరుతున్నాం.
తప్పకుండా. జై భీమ్ రామాంజనేయులు. చూశారు కదా మిత్రులారా, ఇక్కడ నార్పల మండలం నందు ఇందిరమ్మ కాలనీ నూట తొంభై ఏడు సర్వే నంబరు నందు వేల కుటుంబాలు, వందల కుటుంబాలు ఇల్లు లేక, కూడు లేక, గుడ్డు లేక రకరకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ నిరుపేద వర్గాలని చూసి కూడా ఈ పాలక వర్గాలకి కనికరం కలగలేదంటే ఎంత కసాయి పాలన అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ రాచరిక పాలనలో నడుస్తున్నాం. ఇక్కడ నాగరికత అనేది లేకోకుండా పోతుంది. ఇది మళ్ళీ సింగనమల నియోజకవర్గం అంటేనే రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున ఒక పేరుంది. సింగనమల నియోజకవర్గంలో ఎవరైతే శాసనసభ్యులుగా ఎన్నికైతారో వాళ్ళే రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తుందని చెప్పేసి ఒక మంచి పేరుంది ఈ నియోజకవర్గానికి. మరి ఇలాంటి నియోజకవర్గంలో ఇలాంటి పేద వర్గాలు ఎస్సీలు అయితేనేమి, వెనుకబడిన ఓసీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, అన్ని వర్గాల సామాజిక వర్గం నివసిస్తున్నటువంటి ఈ ఇందిరమ్మ కాలనీలో ఎప్పుడో ఇందిరమ్మ అంటే కాంగ్రెస్ హయాంలో ఇంటి స్థలాలు గుర్తిస్తే వైఎస్ఆర్ ప్రభుత్వం అయిపోయిన తర్వాత, తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయిపోయిన తర్వాత, తర్వాత ప్రజెంట్ కూటమి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి కూటమి ప్రభుత్వం కూడా ఒకటిన్నర సంవత్సరం హయాం జరుగుతున్నా కూడా ఈ పాలక వర్గాలు ఈ ఆ ఎవరైతే అహంకారంగా పరిపాలిస్తున్న ఈ పాలక వర్గాలకి ఈ పేద వర్గాల గొంతు వినపడడం లేదా? ఈ పేద వర్గాల జీవితాలు కనిపించడం లేదా? ఇక్కడ ఉన్నటువంటి వేల కుటుంబాల పిల్లలకి సరైన స్కూలు లేదు, సరైన వైద్యం లేదు, సరైన డ్రైనేజీ కాలువలు లేవు, సరైన రోడ్లు నిర్మాణం లేదు, మరీ ముఖ్యంగా సరైన కరెంటు లేదు. ఇక్కడ ఆది మానవులుగా అడవుల్లో జీవిస్తున్నటువంటి ఆది కాల మానవులు ఏదైతే ఉందో ఆ మానవ జీవనంలో కొనసాగుతున్న ఈ నిరుపేద కుటుంబాల వైపున మంచి ప్రభుత్వం, మంచి పరిపాలనని పరిపాలిస్తున్నటువంటి మండలానికి, నియోజకవర్గానికి నాయకులు అయితే ఎవరున్నారో, ఈ శాసన మండలిగా ఎమ్మెల్యేగా శ్రావణి గారు ఎవరైతే కొనసాగుతున్నారో, ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్రలు, ఇక్కడ జరుగుతున్నటువంటి మోసాలు మీరు గుర్తించి ఈ గ్రామానికి, ఈ ఇందిరమ్మ కాలనీకి న్యాయం చేయకపోతే భారతీయ భీమసేన ఇదే కాలం నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఈ మీరైతే ప్రభుత్వం ఏదైతే ఇవాళ రాజ్యాంగబద్ధంగా అవైతే మీరు అమలు చేయలేకపోతే ఈ భారతీయ భీమసేన ఈ నిరుపేద వర్గాల తరపున నిలబడి ఈ జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారికి తెలియజేసి వీళ్ళకి రావాల్సిన కరెంటు, వీళ్ళకి రావాల్సిన నిధులు ఎటువైపు వెళ్తున్నాయి, ఇక రావాల్సిన అభివృద్ధి ఎటువైపు వెళ్తుంది అని చెప్పేసి మేము తెలియజేసి ఈ పోరాటానికి నాంది పలుకుతాం. అంతేకాకుండా ఇక్కడ ఫ్లాట్లు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి నివసిస్తున్న వాళ్ళని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది బడాబాబులు వచ్చి రాజ్యాంగబద్ధంగా లే ఉన్నటువంటి ఈ మూగ జీవాలకి ఆ స్థలాలు మావి, ఈ స్థలాలు ఖాళీ చేయండి అని చెప్పేసి బెదిరింపు చర్యలు చేస్తున్నారట. ఖబర్దార్ బిడ్డలారా చెప్తున్నాము, ఈ భారతీయ భీమసేన కమిటీ తరఫున ఏ ఒక్క పేద బిడ్డకి అన్యాయం జరిగితే ఓర్చుకునే ప్రసక్తే లేదు. తర్వాత పేద వర్గాల తరఫున దాడులు జరిగితే కూడా మేము ఎంతటి ఎంతటి వరకైనా ఉద్యమాలు చేస్తూ మేము తెగించి రాజ్యాంగాన్ని పక్కన పెడితే ఈ పాలక వర్గాలు మేము ఉమ్మి వేస్తే ఆ ఉమ్మిలో కొట్టకపోతాయని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి మరోసారి హెచ్చరిక చేస్తున్నామని చెప్పి ఈ సభామూలకంగా ఈ పేద వర్గాలకి మేము మాట ఇస్తున్నాం. ఇక్కడి నుంచి ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తాం. అవసరమైతే ఈ ఇందిరమ్మ కాలనీ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర కూడా చేసి ఈ పేద వర్గాలకి అండగా నిలబడతామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి జైభీం రామాంజనేయులు, రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓపేష్ గారు, తర్వాత జిల్లా కమిటీ శంకర్ గారు అన్ని వైపులా నిలబడి ఈ పోరాటాన్ని మన భాగ్యలక్ష్యం ద్వారాగే పోరాటం నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.